ఇది పిండి చపాతీ తిందావా? ఆమె తింటావా? ఆరాధ్య బయట చూపించు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పాప అయితే మళ్ళీ అక్కలింటికి వెళ్ళిపోద్ది కదండి స్కూల్కి, అందుకని చెప్పేసి దానికి ఇష్టం వచ్చినవన్నీ వండుతున్నాను అనమాట. అంటే దానికి చపాతీ అంటే చాలా ఇష్టం. చపాతీ చపాతీ అంటుంది కానీ పన్నీర్ కూర చపాతీ చాలా టేస్ట్ బాగుంటుంది. కానీ ఇప్పుడైతే ఉదయానికి చపాతీ చేస్తానమ్మా. ఇప్పుడైతే ఇప్పుడైతే బిర్యానీ చేస్తాను, పన్నీర్ కర్రీ చేస్తాను. ఎందుకంటే చికెన్ తిందండి అసలు, చికెన్ మటన్ అలాంటివి అసలు ఏమి ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు చికెన్ ఫ్రై చేసేస్తే మాత్రం తింటది. ఇంకెలాగో పాలు ఇంట్లో ఉన్నాయి కదా, పన్నీర్ చేస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఇవైతే అంగన్వాడి పాలు అండి, ఇంట్లోనే ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్లో అయితే అంగన్వాడి పాలు అసలు వడేదాన్ని కాదు, కానీ ఇప్పుడు ఎందుకు వేస్ట్గా పారేయడం అని చెప్పేసి నేను ఇంక ఇంట్లో వాడేస్తున్నాను. మామూలుగా అంగన్వాడి పాలు టీ కానీ సేమియా గట్టి చేసుకుంటే, అంటే సేమియా అయితే కొంచెం పర్లేదు బాగానే ఉంటుంది. టీ కానీ పెట్టుకుంటే కొంచెం ఉప్పు ఉప్పుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా పన్నీర్ చేసుకుంటే మాత్రం అలా ఉప్పు గట్ట ఏమనిపించదండి. కానీ చాలా టేస్ట్ అయితే బాగుంది పన్నీరు. నేను షార్ట్ వీడియోలు కూడా పెడతాను, షార్ట్ వీడియోలో కూడా చూడండి పన్నీర్ నేను ఎలా చేసాను అనేది. నేనైతే మూడు హాఫ్ లీటర్ అంటే లీటర్న్నర పాలు అయితే వేసాను. లీటర్న్నర పాలకి మామూలు బయట కొనుక్కుంటే వంద రూపాయలకి ఒక ప్యాకెట్ పన్నీర్ వస్తుంది కదా, అంత పన్నీర్ అయితే వచ్చింది నాకైతే. ఈ పాలతో కలాకండ కూడా చేశారండి మా ఆయన. రెండు లీటర్ల పాలతో చేశారు, చాలా బాగా వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది. మన షాప్లో కొనేదానికంటే చాలా తక్కువ కాస్ట్ అనమాట మనకి ఇంట్లో చేసుకుంటే. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే కలాకండ అయితే ట్రై చేయండి. కాకపోతే గ్యాసే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట, ఎక్కువసేపు నుంచొని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను పన్నీర్ కూడా అడుగు వరకు కలపట్లేదు, అందుకని తపాలు అయితే అడుగు కొంచెం పట్టిందనమాట. అంటే పన్నీర్ ఇరిగిన తర్వాత కింద అడుగు ఉంటుంది కదా, అడుగు అంతా మాడింది చిన్నది. మన పాలు ఎరగొట్టుకోవడానికి నిమ్మకాయ అయితే వేసుకుంటాం కదండి, ఆ పులుపు అయితే ఆ పులుపుదనం తగలకుండా ఉండాలంటే మనం వాటర్ వేసి కొంచెం కడుక్కోవాలండి. లేకపోతే పన్నీర్ అయితే ఆ టేస్ట్ తగులుతూ ఉంటుంది. ఇప్పుడు నిమ్మ అంటే నిమ్మకాయ పిండిన ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది మనకి తినేటప్పుడు. ఇలా వడగొడుతున్నాం కదండి, ఆ వడగొట్టేటప్పుడే పైన వాటర్ వేసి కొంచెం కడిగినట్టు చెయ్యాలన్నమాట. అప్పుడు ఆ పులుపుదనం గట్ట అయితే పోద్ది అనమాట. ఒక రెండు సార్లు అలా కడగండి, కడిగితేనే బాగుంటుంది అనమాట. ఇక్కడ మా వంటగది చూస్తున్నారు కదా, మా వంటగదికి అన్ని రకాల టైల్స్ ఎందుకు వేసాము అనుకుంటున్నారా? అవి ఒక్కచోటే కాదండి, మేము ఇంట్లో మిగిలిన కొన్ని ఉంటే అవి కొన్ని, మళ్ళీ ఏమో మేము కొన్నవి కొన్ని, అందుకని చెప్పేసి రకానికి ఒకటి అయిపోయిందనమాట. కానీ నాకైతే వైటే నచ్చింది, ఎందుకంటే వైట్ అయితే కొంచెం నీట్గా ఏదైనా మరక పడినా కనిపిస్తుంది, తుడుచుకోవాలనిపిస్తూ ఉంటుంది. నాకైతే బ్లాక్ లాంటివి అయితే మరకలు పడితే కనిపించవు కదా, అలాంటివి మంచివి అనుకుంటారు చాలామంది. నాకైతే ఏదైనా వైట్గా ఉంటేనే ఇష్టమండి. ఏదైనా మరక పడితే పడితే వెంటనే తుడిచేసుకోవచ్చు, తుడుచుకుంటేనే కదా శుభ్రంగా ఉన్నట్టు ఉంటుంది.
ఆల్రెడీ పాత టైల్స్ ఉన్నాయి కదా, దానికి తగ్గ కలర్ తెచ్చుకోవచ్చు కదా అనుకుంటారు మీరు. కానీ నాకైతే వైటే నచ్చేయండి, అందుకని చెప్పేసి వైటే ఎంచి వైట్ తెచ్చుకున్నాను అనమాట ఆఖరికి.
కలర్ కలర్లు అయిపోయిందా?
హోమ్ టూర్ అయితే త్వరలోనే చేస్తానండి, కొంచెం నాకు పాపతో అవ్వట్లేదు. అంటే వీడియో తీయడానికి ఉండాలి కదా మెయిన్ మనిషి. నేను రెడీ అయినప్పుడు మా ఆయన ఉండడు, మా ఆయన ఉన్నప్పుడు నేను రెడీ అవ్వట్లేదు. నైట్ వేసుకొని జిడ్డు మొఖం వేసుకొని ఉంటున్నాను. మా పెద్ద పాప ఉంటే మాత్రం వీడియో ఎన్ని వీడియోలైనా తీస్తుందండి. నాకు అమ్మ వీడియో తీయ అంటే చాలు వీడియో తీస్తుంది, నేను పని చేసిన వీడియో తీస్తుంది, నాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కానీ మా ఆయన అయితే ఇంటికాడ సరిగా ఉండట్లేదు, అందుకని చెప్పేసి వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది హోమ్ టూర్ చేద్దామని. మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అంత తక్కువ కాస్ట్కి మీరు అంత మంచి ఇల్లు కట్టుకున్నారా అనుకుంటారు. కాస్ట్ అయితే మరీ ఎక్కువ పడలేదు. ఇక్కడ ఇప్పుడు మా ఏజెన్సీలో ఉన్నదానికి మాకు పర్లేదు, కానీ సిటీలోనే అంత తక్కువ కాస్ట్ అనుకుంటారు మీరైతే.
ప్రవీణ్ పేరు నువ్వు చెప్తాను, వీడియో తీసి ఒకసారి.
బెడ్రూమ్ అయితే చాలా పెద్దది వచ్చింది కదండి. కిచెన్ కూడా పర్లేదు, బాగానే వచ్చింది, పెద్దదే వచ్చింది. షెల్ఫ్లు గట్రా అన్నీ పెట్టించుకున్నాను కిచెన్లోని.
చూపించు నీట్గా.
నేను ఎలా అనుకున్నానో సేమ్ అలాగే కట్టించుకున్నాను వంటగది కూడానా.
పైకి పెట్టి చూపించు.
అన్నీ బాగానే ఉన్నాయి, కానీ చిన్న మిస్టేక్ అయితే చేశానండి. అక్కడ కట్టించుకోకూడదు, ఓపెన్గా ఉంచుకుందాము అనుకున్నాను, కానీ అది ఉంచడం వల్ల ఎంత నాకు ఇబ్బంది అవుతుందో నేను ఫుల్ వీడియోలో అదే హోమ్ టూర్ చేసినప్పుడు అయితే చెప్తాను. మీరు కూడా అలాంటి మిస్టేక్ అయితే అస్సలు చేసుకోకండి. ఇల్లు మొత్తం అయితే నాకు నచ్చినట్టు చాలా నీట్గా అందంగా రెడీ చేసుకున్నాను. చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకున్నాను. ఎందుకంటే నాకు ఎప్పుడు నీట్గా ఉంచుకోవడం అంటే చాలా ఇష్టం, అంటే అందంగా రెడీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అంటే పెద్దోళ్ళు అంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అంటారు కదా, అలాగా నాకు ఇల్లు శుభ్రంగా ఉంటేనే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏదైనా చిన్న తేడా వచ్చిందా అలా చేస్తూనే ఉంటాను. అంటే అదేదో ఓసిడి జబ్బు ఉంది కదా, అలాంటి జబ్బు ఏదో ఉందనుకుంటా నాకు.
చూపించు,
ఏదైనా చిన్నది తేడా అనిపించిందా ఆఖరికి ఉల్లిపాయలు కూడా ఏగ గబుక్కుని ఓలిందంటే కడిగిందే కడుక్కుంటూ ఉంటాను ఒకటి రెండు సార్లు.
చూపించు.
ఆఖరి కోసిన ఉల్లిపాయలు కూడా కడుగుతాను అనమాట ఒకసారి నేను డౌట్కి. నా ఓసిడి బాధ అయితే తర్వాత చెప్తాను. కానీ పన్నీర్ అండి అంత తక్కువ అయిపోయింది అనుకుంటున్నారా? ఏ పేగా అంత తక్కువ అయిపోయిందండి. అంటే కొంచెం దగ్గరగా ముడుచుకుంటుంది కదా, నేను కొంచెం ఎక్కువ బాగా ఫ్రై చేస్తాను అనమాట. కర్రీ అయితే ఇలా చపాతీలో ముంచుకొని తింటే హైలైట్ ఉంటుంది. కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట నేను, ఎందుకంటే మనం బిర్యానీలో వేసుకోవాలి కదా. అదే మీకు బగారా రైస్, నాకైతే బిర్యానీయే. మా సైడ్ అందరూ బిర్యానీ అంటాం, అంటే వెజిటేబుల్ బిర్యానీ టైప్ అనమాట. ఇంక మేమైతే బిర్యానీ అంటాం, మీరు చాలామంది అయితే బగారా రైస్ అనుకుంటా అంటారు. ఇంకా అందరం కూర్చొని అయితే చిన్న పాప పడుకుని పోయిన తర్వాత ముగ్గురం కూర్చొని తింటున్నాం, మా ఆయన నేను పాప. ఇదైతే కూర అంతా అయిపోయాక వీడియో తీ గుర్తొచ్చిందనమాట. షార్ట్ వీడియోలో తీసారు, ఫుల్ వీడియో తీయండి అంటే అది కట్ చేసి మళ్ళీ నేను ఎడిటింగ్ చేసి పెట్టాను అనమాట ఇది. ఇంకా పాప అయితే మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిపోద్దండి. స్కూల్ నుంచి డైరెక్ట్గా బస్సు ఎక్కేసి అక్కలింటికి అయితే వెళ్ళిపోద్ది. బస్ పాస్ కూడా ఉంది ఆల్రెడీ, పాపతో పాటు చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళతో పాటు వెళ్ళిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ క్యారేజ్కి పాపకి చపాతీ అని అడుగుతుంది కదా, ఇంకా నైట్ పూట చపాతీ ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి నేను రైస్ వండేసాను కదా అని చపాతీ నైట్ అయితే పిసికేసి ఉంచాను.
ఇది పిండి చపాతీ తిందామా అని తింటావా ఆరాధ్య?
మార్నింగ్ లేసి చపాతీ పామేసి ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేసాను.
చూపి.
ఆ వీడియో నెక్స్ట్ పెడతాను.
నైట్ చూసారు కదా, మేము అందరం అన్నం గట్టి తినేసిన తర్వాత నైట్ ఎందుకు పిసికేసి ఉంచానంటే మార్నింగ్ లేసినప్పటికీ మనం టైం సరిపోదు.
బట్టలు తీసుకెళ్ళాలి.
ఎందుకంటే పాపకు తాను చేయించాలి, జట్లు వేయాలి, నెక్స్ట్ క్యారేజ్ వండాలంటే కొంచెం ఇబ్బంది అవుద్ది కదా.
చాలు.
ఓకే అండి, బాయ్ అండి.